కార్తిక మాసం శివకేశవుల పవిత్రమాసం. దీపదానం, ఉపవాసం, స్నానం, తిలదానం ఇవన్నీ పాపక్షయానికి మార్గాలు. ఈ నెలలో ఒక్క దీపం వెలిగించినా శతజన్మల పాపాలు చెదిరిపోతాయి. సోమవార వ్రతం, నక్తం, అయాచితం, స్నాన జపదానాదులు ఇవన్నీ శివప్రియమైన ఆచారాలు. వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పిన ఈ మాస రహస్యం: భక్తితో దీపారాధన చేసినవారు ధన్యులు, సర్వధర్మ సంపన్నులు. కార్తిక మాసం మనసును శుద్ధి చేసే సమయం, జీవితం వెలిగించే కాలం. భక్తి ఉంటే చాలు, ప్రతి దీపం, ప్రతి జపం, ప్రతి నిమిషం పుణ్యప్రదం.
రచన మరియు రూపకల్పన ఏ బాలరెడ్డి, సంపాదకుడు దైవమ్ డిజిటల్. శివ కేశవుల మాసం.
కార్తిక మాసం శివకేశవుల పవిత్ర మాసం. భక్తులు తమ శక్తి మేరకు శివుడు కేశవుడు సన్నిధిలో దీపాలు వెలిగిస్తే చేసిన పాపాలన్నీ నశిస్తాయి. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధన, ధ్యానం ఇవన్నీ అపార శుభఫలితాలు ఇస్తాయి. ఇలాంటి పుణ్యకార్యాలు మనకు ఆనందం, శాంతి, ధనసంపద ప్రసాదిస్తాయని స్కాంద పురాణం చెబుతుంది.
సోమవారం ప్రత్యేకత.
కార్తిక సోమవారం శివునికి అత్యంత ప్రియమైన రోజు. సోమవారం ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందే స్నానం చేసి శివారాధన చేస్తే ఆరోగ్యం, శాంతి లభిస్తాయి. ఈ నెలలో నదీ స్నానం రోగనిరోధక శక్తిని పెంచుతుందని ఆయుర్వేదం చెబుతుంది.
సోమవార వ్రతం.
కార్తిక సోమవారం వ్రతం శివునికి ప్రీతికరమైన ఆచారం. ఈ వ్రతం ఆచరించేవారు కైలాసపదాన్ని పొందుతారని శాస్త్రాలు వివరిస్తున్నాయి. స్నానం చేసి జపం చేసేవారికి వెయ్యి అశ్వమేధ యాగాల పుణ్యం లభిస్తుంది. వ్రతం ఆరు విధాలు: ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం, స్నానం, తిలదానం.
ఉపవాసం.
శరీరాన్ని శుద్ధి చేసే పవిత్ర నియమం ఉపవాసం. సాయంత్రం శివునికి అభిషేకం చేసి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత తులసీతీర్థం సేవిస్తారు.
ఏకభుక్తం.
ఒకసారి మాత్రమే భోజనం చేయడం ఏకభుక్తం. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రివేళ శైవ తీర్థం లేదా తులసీ తీర్థం సేవిస్తారు.
నక్తం.
పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేయాలి. ఇలా నక్త ఉపవాసం శరీరానికి క్రమశిక్షణ, మనస్కు శాంతి ఇస్తుంది.
అయాచితం.
ఆ రోజు భోజనం కోసం తామే ప్రయత్నించకూడదు. ఎవరైనా ఆహ్వానిస్తేనే వారి ఇంట భోజనం చేయాలి. అదే అయాచిత భోజనం.
స్నానం.
ఈ నియమాలు పాటించలేనివారు స్నాన జప దానాదులు చేసినా పుణ్యం లభిస్తుంది. దేవుడు మన భక్తిని మాత్రమే చూస్తాడు, విధానం కాదు.
తిలదానం.
కార్తిక సోమవారం నాడు నువ్వుల దానం చేసిన వ్రత ఫలం సమానమే. శివపూజతో జాతక గ్రహ దోషాలు తొలగిపోతాయి.
తులామాస మహిమ.
కార్తిక మాసాన్ని తులామాసం అని కూడా పిలుస్తారు. వశిష్ఠుడు జనక మహారాజుకి దీని మహిమ వివరించాడు. ఈ నెలలో దామోదరుని పూజించి సూర్యార్చన చేయాలి.
Karthika Deepam పుణ్యఫలం.
వశిష్ఠుడు జనక మహారాజుతో అన్నాడు, కార్తిక మాసం పుణ్యమయమైనది. శివాలయంలో గోపురద్వారం దగ్గర లేదా శిఖరంపై దీపం వెలిగిస్తే అన్ని పాపాలు నశిస్తాయి. ఆవునెయ్యి, నువ్వుల నూనె, ఇప్పనూనె లేదా నారింజ నూనెతో భక్తితో దీపం సమర్పించేవారు ధన్యులు, సమస్త ధర్మాలను ఆచరించిన వారవుతారు.
శివప్రియులు.
ఓ రాజా, నూనెలు దొరకకపోతే ఆముదంతోనైనా దీపం వెలిగిస్తే పుణ్యం లభిస్తుంది. మోహంతోగాని, ఆడంబరంతోగాని, భక్తితోగాని దీపం వెలిగించినా ఆ భక్తులు శివునికి ఇష్టులవుతారు.
ఒక రాజు కథ.
పూర్వకాలంలో పాంచాల దేశంలో కుబేరుని సమానమైన ఒక రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేక గోదావరీ తీరంలో తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో పిప్పలముని స్నానార్థం అక్కడికి వచ్చి రాజును చూసి అడిగాడు, రాజా, ఈ తపస్సు ఎందుకు చేస్తున్నావు?
రాజు ఆకాంక్ష.
రాజు చెప్పాడు, మునీశ్వరా, నాకు సంతానం లేదు. అందుకే సంతానం కోసం తపస్సు చేస్తున్నాను. ముని అన్నాడు, రాజా, భక్తితో బ్రాహ్మణులను సత్కరించు, శివుని పూజించు. అలా చేస్తే నీకు పుత్రసంతానం కలుగుతుంది. రాజు ఆనందభాష్పాలతో మునికి నమస్కరించి తన ఇంటికి తిరిగపోయాడు.
పుత్ర సంతానం.
రాజు ప్రతిరోజూ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి శివ ప్రసన్నత కోసం దీపదానాలు చేశాడు. ఆ భక్తి పుణ్యఫలంతో తరువాత రాజు భార్య గర్భవతియే పదవ నెలలో తేజోవంతుడైన పుత్రుణ్ణి కనింది. రాజు ఆనందసాగరంలో మునిగపోయి శివుని అనుగ్రహానికి కృతజ్ఞత తెలిపాడు.
కార్తిక వ్రత ఫలితం.
రాజు భక్తిపూర్వకంగా అన్నాడు, కార్తిక మహాత్మ్యం నిజమే. ఈ వ్రతం ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే నాలుగు పురుషార్థాలను ప్రసాదిస్తుంది. అన్ని జీవులకు సుఖం కలిగించేది కూడా ఈ కార్తిక మాసమే.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి దైవమ్ డిజిటల్.